రైతు సోదరులకు నమస్కారం. మనతో బచ్చనబోయిన శంకర్, గ్రామం బండ్లూరుగూడెం, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ. వారు కొన్ని సంవత్సరాలుగా అప్సా ఎయిటీ వాడడం జరుగుతుంది. వారి అనుభవాన్ని మనతో పంచుకోవడం జరుగుతుంది. చెప్పండి శంకర్ గారు,
మంచిగా పనిచేస్తుంది అప్సరా.
ఎలా వాడుతున్నారు?
ఇది ఇది నార్మల్ కానించి మనం దుక్కి దున్నేటప్పుడు ఇక రేపు ఒడ్లు చల్లుతాం అనంగా ఇది చల్లితే పిండిలో అడుగు పిండిలో కలిపి చల్లితే మంచిగా మొలక మాత్రం మంచిగా వస్తుంది. మళ్ళీ అదే అడుగు పిండిలో చల్లితే మళ్ళీ మంచిగా వస్తుంది, దబ్బున నేరు ఏ నారు వేయనుకుంటుంది.
ఉమ్,
మళ్ళీ అదే పదిహేను రోజులు నుంచి మనం యూరియా వేస్తాంగా, యూరియాలో కూడా కలుపుకుంటే ఇంకా అదే నల్లగా రెండో దమ్ము పిండి వేసిన దాకా ఇక కోతకు వచ్చిన దాకా అట్లనే ఉంటుంది నల్లగా.
ఉమ్, ఉమ్,
నల్లగా కాదు చేను, ఇక మంచిగా అదే విధంగా ఉంటుంది చేను. ఏదైనా దోసకైనా బెండకాయైనా గోకరకైనా ప్రతి ఒక్క చేనుకైనా కొట్టుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది.
ఉమ్హు. అంటే నారు నాటేసి రెండు రోజుల ముందు అట్లా చల్లుతురా నారు మెత్తగా రావడానికి?
నారు చల్లుతాం కానీ ఇక నారు మంచిగానే వస్తుంది. ఫస్ట్ చల్లుతున్నాం కాబట్టి మంచిగా వస్తుంది అన్నమాట.
ఉమ్హు. ఆహా, ఓకే.
ఇక మనం మళ్ళీ ఇది లాస్ట్లో చల్లుతా రావట్లేదు అనేది కాదు, మొదట్లో చల్లినా వస్తుంది, మళ్ళీ రావట్లేదు అన్నప్పుడు కూడా ఇది యూరియాలో కలిపి చల్లుకుంటే మంచిగానే వస్తుంది.
ఆ, ఓకే. పొలానికి ఎట్లా ఉంది వరి పొలం?
పొలానికైతే సూపర్ మస్తుంది. ఇంకా పొలానికి పచ్చనికి బాగుంది.
ఉమ్. ఎట్లా వాడుతురు ఎలా వాడుతురు పొలం ది- మనకు ఫర్టిలైజర్లా?
ఫర్టిలైజర్లు ఏం లేదు, ఇక అడుగు పిండిలు వేస్తాం, యూరియాలు వేస్తాం, ఫర్టిలైజర్లు ఏం వాడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా డైరెక్ట్ పిండిలే కలుపుతాను అయితే మంచిగా పనిచేస్తాం.
ఆ. దిగుబడి పెరుగుతుందా? అంటే పిలకలు అధికంగా వస్తుందా ఎట్లా?
పిలకలు బాగా వస్తాయి, పిలకలు మంచిగా వస్తాయి.
ఆ. చేను ఎట్లుంటుంది?
చేను నల్లగా ఉంటుంది ఇక చేనుకైతే సూపర్ మంచిగా పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్. ఇన్ని సంవత్సరాలుగా వాడుతురు కదా, మీకు రిజల్ట్ బాగా అనిపిస్తుందా?
దగ్గర ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది నేను ఆడబట్టి, ఇప్పుడు ఏం కాదు, మంచిగా పనిచేస్తుంది.
ఆ, ఆ. స్ప్రే ఎట్లుంటుంది?
స్ప్రే స్ప్రే కూడా అల్ల కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం వేరే మందులు తెస్తాం కదా, అల్ల కలుపుకోవచ్చు, దాంట్లో కూడా మంచిగానే పనిచేస్తుంది.
ఆ. ఉమ్, ఉమ్. మంచిగా అంటే ఇది కలుపుకుంటే ఎట్లుంటుంది చేను కలిపి?
కలిపిన కలిపితేనేమో ఇక ఈ పురుగు ఆ చీడలు అవన్నీ దీంతో పాటుగా ఆ మందు ఈ మందు రెండు రకాలుగా అవుపడదు.
ఆ,
ఇది మనం సపరేట్ వేసినాం కాబట్టి దీని రిజల్ట్ దొరుకుతుంది నాకు.
ఆ. ఆహా.
నేను పక్కా వేసిన ఇది అట్లా.
ఆ. ఆహా. అంటే కొంచెం ఇది అదా ఇది కొట్టకుండా ఆపి మిగతా దాన్ని కొట్టి.
పురుగు మందులల్లో కలపకుండా ఇది సపరేట్ కొట్టినా కాబట్టి నాకు తెలుసు దీని గురించి.
ఆ, ఆ. ఓకే. అంటే స్ప్రేలో వాడవచ్చు.
స్ప్రేలో కూడా ఆడొచ్చు, ఇది స్ప్రేలో ఆడొచ్చు.
ఉమ్,
ఇప్పుడు బయట మనం అడుగు పిండిలా మళ్ళీ వేరే మందులల్లో కూడా కొట్టుకోవచ్చు.
ఆ, ఆహా. మీరు ఎన్ని సంవత్సరాలు అయింది వాడబట్టి?
ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాల నుంచి ఐదు లీటర్లు వాడుతారు.
ఐదు లీటర్లే ఎప్పుడు తీసుకున్నా ఐదు లీటర్ల క్యాన్ తీసుకుంటా.
ఆ, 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 ఆ,
నాకు ఐదు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు పచ్చేను ఉంది, పది ఎకరాలు సంవత్సరానికి ఒక క్యాను రెండు క్యాన్లు పడుతుంది.
ఆ, ఆ,
ఇటువరకు ఇరవై ఎకరాలు చేసేది, ఇరవై ఎకరాలు చేసినప్పుడు అప్పుడు రెండు క్యాన్లు పట్టేది, ఇప్పుడు ఒకటే క్యాను వాడుతున్నాం.
ఆ, ఆ. ఉహుం. అంటే రైతులు వాడవచ్చు అప్సైట్?
అందరు ఆడొచ్చు.
ఉపయోగకరమా? ఓకే అండి, ధన్యవాదాలు.